అమెరికాలో జరిగే భారీ ఈత పోటీలలో పాల్గొనేందుకు వెళ్తున్న స్విమ్మర్స్తో కలిసి ఉండవల్లి ఆక్వా కమిటీ సమావేశం ఏర్పాటు చేసింది. ఓ రిపోర్ట్. ఉండవల్లిలో ఆక్వా డెవిల్స్ ఆధ్వర్యంలో విలేకరుల సమావేశం ఏర్పాటు చేశారు. ఉండవల్లి కరకట్ట వద్ద గల ఆక్వా డెవిల్స్ ప్రాంగణంలో స్విమ్మర్స్ మరియు ఆక్వా అసోసియేషన్ గౌరవ సభ్యురాలు గంధం విక్టోరియా, స్టీఫెన్ కుమార్లను సత్కరించిన ఆక్వా డెవిల్స్ అసోసియేషన్ సభ్యులు. అమెరికాలోని కాటలీనా ఐలాండ్ నుంచి లాస్ ఏంజల్స్ సముద్రపు బీచ్ ఒడ్డు వరకు 33 కిలోమీటర్లు జరిగే ఈత పోటీలకు సెప్టెంబర్లో వెళ్తున్న సందర్భంగా అభినందనలు తెలియజేసి 25,000 రూపాయల ప్రోత్సాహ బహుమతిని కమిటీ అందజేసింది. ఈ సందర్భంగా స్విమ్మర్ క్వీన్ విక్టోరియా మాట్లాడుతూ తన పిల్లలకు కూడా ఈత శిక్షణా శిబిరంలో చేర్పించి తాను కూడా ఈత నేర్చుకుని మాస్టర్ స్విమ్మింగ్స్ లో పాల్గొనడమే కాకుండా ఆక్వా డెవిల్స్ ప్రాంగణంలో ఉన్న కృష్ణానదిలో ఓపెన్ వాటర్లో ప్రాక్టీస్ చేసి నేటికి ప్రపంచంలోని సముద్రాలలో ఈత కొట్టే మొట్టమొదటి మహిళ తెలుగు మహిళనని, తనకు గౌరవ సభ్యురాలిగా అవకాశం కల్పించి తనకు వెన్నుదన్నుగా నిలిచిన ఆక్వా డెవిల్స్ అసోసియేషన్ కృతజ్ఞతలు తెలిపారు. ప్రపంచంలోని 7 సముద్రపు ఛానల్స్లను ఈదడమే తన ధ్యేయమని ఆమె అన్నారు. ఈ కార్యక్రమంలో ఆక్వా డెవిల్స్ అసోసియేషన్ సభ్యులు పాల్గొన్నారు.
అలాగే గత 15 సంవత్సరాల నుంచి ప్రతి ఏటా సుమారు 250 నుంచి 300 మంది పిల్లలకి ఈతలో గంగరాజు గారి స్విమ్మింగ్ పూల్ గెస్ట్ హౌస్లో స్విమ్మింగ్ నేర్పిస్తున్నాం. 15 రోజులు అక్కడ స్విమ్మింగ్ నేర్పించి వాళ్ళకి ఫ్లోటింగ్, లెగ్ బీటింగ్ వచ్చిన తర్వాత మా ఆక్వాల్స్ ప్రాంగణంలో ఉన్నటువంటి నదిలో ఒక సుమారు 60 మంది మా స్విమ్మర్స్ అంతా కూడా, సీనియర్ మెంబర్స్ అందరూ కూడా ఆ పిల్లల్ని కంటికి రెప్పలా కాపాడుతూ వాళ్ళందరూ కూడా ఈత నేర్పించడం జరుగుతుంది. దీని అందరికీ ముఖ్య ఉద్దేశం రెండు కారణాలు ఉన్నాయి. అది మా గంగరాజు గారు ముఖ్యంగా ప్రయారిటీ ఇచ్చేటువంటి విషయాలు. ఒకటి, మన ఆరోగ్యం. రెండు, మన వల్ల సమాజానికి ఎంతో కొంత మంచి జరగాలి. ఆ మంచి ఆరోగ్యం కోసం చేద్దాం. ఆరోగ్యం బాగుంటే భవిష్యత్తులో వాళ్ళు ఎంతవరకైనా ప్రయాణం చేస్తారు. ఉద్యోగరీత్యా కానీ, వ్యాపార రీత్యా కానీ, ఎటువంటి సమస్యలు వచ్చినా, ఒత్తిడిలు వచ్చినా, మానసిక ఒడిదుడుకులు వచ్చినా తట్టుకుంటానికి ఒక ఈత అనేది ఉపయోగపడుతుంది. కాబట్టి ఈతని ప్రోత్సహించాలి అనేటువంటి ఒక ఉద్దేశంతో మా చైర్మన్ గారు గంగరాజు గారు నిర్ణయాన్ని మేము అమలు చేస్తూ ఉంటాం. అందులో భాగంగా ఇప్పుడు మా పక్కన ఉన్నారు మేడం గారు గంధం క్వీనీ విక్టోరియా. మరి ఆవిడ ఇటు పక్కన వారి కుమారుడు స్టీఫెన్ కుమార్. ఈ ఇద్దరు కూడా ఈతలో ఇవాళ స్విమ్మింగ్ పూల్లోనే పథకాలు తెచ్చి మనం ఎంతో గర్వపడే సందర్భాలు దాటి ఓపెన్ వాటర్ స్విమ్మింగ్లో మెడల్ సాధించడం, నదిలోనే కాదు సముద్రాల్లో కూడా ఇది అక్కడ కూడా రికార్డ్స్ క్రియేట్ చేస్తున్నారు వాళ్ళు. మరి వీరిద్దరూ కూడా మా గౌరవ సభ్యులు. మరి వాళ్ళని ఎంకరేజ్ చేయడం కోసం రీసెంట్గా మేడం గారు రామసేతు, మా శ్రీలంక నుంచి రామసేతుకి ఒక 34.5 కిలోమీటర్లు రిలే ఈవెంట్లో 9 గంటల 35 నిమిషాల్లో కంప్లీట్ చేసి ఒక రికార్డు సాధించారు. అలాగే 2024 జూన్లో ఇంగ్లీష్ ఛానల్ ఈదారు. ఇంగ్లీష్ ఛానల్ అంటే మనకి 7 ఛానల్స్ ఉన్నాయండి ప్రపంచ వ్యాప్తంగా, 7 సముద్రాలు. 7 సముద్రాల్లో మొదటి ఛానల్గా ఇంగ్లీష్ ఛానల్ ఈదారు.
ఈ రెండవది రేపు సెప్టెంబర్ 7వ తారీఖు రాత్రి 12 గంటల నుంచి 2 గంటల మధ్యలో ఈత స్విమ్మింగ్ స్టార్ట్ అవుతుంది. అది క్యాటలీనా ఛానల్ అంటారు. క్యాటలీనా అంటే మెయిన్ ల్యాండ్ నుంచి, అమెరికాలో ఉన్న మెయిన్ ల్యాండ్ నుంచి లాస్ ఏంజల్స్ వరకు 33.5 కిలోమీటర్లు స్విమ్ చేయడానికి తల్లి కొడుకులు ఇద్దరు కూడా వెళ్తున్నారు. మరి వారిని ప్రోత్సహిస్తూ వారిని మీడియా ద్వారా ప్రజలకు కూడా తెలిసి అందరూ కూడా వారు చక్కగా మరి అంత పెద్ద సముద్రం, మరి చాలా ప్రమాదాలు ఉంటాయి సముద్రంలో, జంతుజాలాలే కాదు వాటర్ కూడా గడ్డకట్టేటువంటి వాటర్లో స్విమ్ చేయడం అనేది చాలా గొప్ప విషయం. వారికి అన్ని రంగాల్లో అన్ని సమయాల్లో భగవంతుడు వారికి అండగా ఉండాలి. అలాగే అక్కడ కూడా వాళ్ళు స్విమ్ చేసి ఒక రికార్డు క్రియేట్ చేయాలి.
మమ్మల్ని ప్రోత్సహించినటువంటి విధానం ఎలా ఉందనంటే, ఆల్వేస్ మాకు సపోర్ట్గా ఉండి మీరు రాండమ్మా ఎప్పుడైనా వచ్చి మీరు ప్రాక్టీస్ చేయండి అనడం అనేది ఇక్కడ నుండి మాకు వచ్చిన మోటివేషన్ ఎలా ఉండిందంటే, నేను ఇక్కడ మనకి కింద ఏముందో తెలియదు, ఎంత లోతుందో తెలియదు, నేను ఎప్పుడు అడగలేదు కూడా ఎవరిని కూడా, నేను జస్ట్ వస్తున్నాను, ఈదేస్తున్నాను, వెళ్ళిపోతున్నాను. ఇదే స్పిరిట్ తోటి ఛానల్ స్విమ్మింగ్స్ అన్నప్పుడు నేను చేయగలను అనే ఒక ధైర్యము. రాధిక గారు మీరు పేరు ఇచ్చేయండి, మనం చూసుకుందాం, మన ఆక్వాడెవిల్స్ ఉంది కదా, ఇక్కడ వచ్చేసి మీరు ప్రాక్టీస్ చేసుకోండి అని అన్నారు. సో ఆల్మోస్ట్ నేను ఉదయాన్న చీకట్లో కూడా చేసేది ఉంటుంది, అంటే 5 o'clock కూడా నన్ను తను తీసుకొచ్చేసి ఇక్కడ స్విమ్ చేయించడం అనేది జరిగింది. And I'm really thankful for Aqua Devils committee మెంబర్స్కి మాకు ఇటువంటి అవకాశం ఇచ్చి అండ్ మమ్మల్ని ముందుకు ఎంకరేజ్ చేస్తున్నందుకు. సార్ నిజంగా అతి త్వరలో, మరి వీలైనంత త్వరలో మేము 7 ఛానల్స్ని కంప్లీట్ చేయాలనేది మా ఉద్దేశము. And we need your blessings and prayers always with us. ఈ నాకు ఎట్లా అంటే తల్లి ఇల్లు లాంటిది. సో నేను ఎక్కడ ప్రపంచంలో నేను ఎక్కడ పోయి ఈదుతున్నా కానీ నా పుట్టిల్లుని నేను మర్చిపోలేను. So I'm really like to వీలైనంత వరకు నేను ప్రపంచ స్థాయిలో నేను ఇక్కడ పుట్టిన దాన్ని అనేది, ఓపెన్ వాటర్ అంటే నేను ఇక్కడ పుట్టాను, ఇక్కడ ప్రాక్టీస్ చేశానని చెప్పడానికి నేను రెడీగా ఉన్నాను. And thank you sir, thanks for the opportunity. Thank you sir. Master గేమ్స్లలో నేను ఇప్పటికీ ఆల్మోస్ట్ 8 దేశాలు వెళ్ళాను. నా ఫస్ట్ ఇంటర్నేషనల్ ఈవెంట్ మీట్ వచ్చేసి టర్కీలో జరిగింది. అది వచ్చేసి like international invitation swimming competitions ఉండినాయి. దాని తర్వాత శ్రీలంకలో కాంపిటీషన్కి వెళ్ళాను. అదేవిధంగా ఈజిప్ట్ కైరోలో అండర్ వాటర్ ఫిన్ స్విమ్మింగ్కి వెళ్ళాను. సెర్బియాలో ఓపెన్ వాటర్ ఫిన్ స్విమ్మింగ్కి వెళ్ళాను. దాని తర్వాత మన ఆక్వాడెవిల్స్ మెంబర్స్ కాకుండా ఆల్మోస్ట్ లైక్